రాజన్ గారు, ఇక మరి ఇప్పుడు 2200 ఆలయాలు ఉన్నాయట అమెరికాలో.
అవునండి,
ఇక మన సంఖ్య, హిందువుల సంఖ్య అండ్ భారతీయుల సంఖ్య కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు.
అవును,
సో ఇప్పుడు ఇందులో 2 ఎట్లాగూ డివైడ్ అయి ఉంటారు, ఇది చేసేవాళ్ళు చేయని వాళ్ళు.
లక్షల్లో ఉన్నారు.
అవునండి,
అదంతా సాధ్యమేనా అక్కడ వాళ్ళు అట్లా చేస్తూ ఉండడం?
సాధ్యమేనండి. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు మీరు ఇదివరకు ఒకసారి ఆయన క్వశ్చన్ అడిగారు, భారతీయులకే వర్తిస్తుందా, అమెరికన్స్కి వర్తించేదా, వాళ్ళ మనుషులు కాదా అప్పుడీనే, అందరూ ఒక దగ్గర ఉంటున్నారు, భూమి అన్న తర్వాత అన్నీ ఒకటే సమానం కదా, మరి వీరికి వేరు వారికి వీరికి సూర్యగ్రహణం ఎందుకు అప్పుడీనే ఆయన ప్రశ్న ఇచ్చారు.
అందరూ ఒకే దగ్గర ఉంటున్నారు కదా.
కానీ ఆయన సరైన ప్రశ్న ఇవ్వలేకపోయారు. కానీ దానికి ఏంటంటే అందరికీ ఒక సరి సమానమే ఉంటుంది. అన్నం అందరికీ సరి సమానంగా ఉంటుంది, తినే విధానం ప్రకారంగా ఉంటుంది, వేసుకున్న వస్త్రం విధానం ప్రకారంగా ఉంటుంది, చేసే ధర్మం ప్రకారంగా ఏదైతే ఉందో ధర్మాచారం ఆచారం కట్టుబడిగా ఉంటుంది. ఒకళ్ళు ఫెస్టివల్గా చేసుకోవచ్చు, ఒకళ్ళు దీన్ని నియమాలుగా మనము పాటించుకోవచ్చు, మీరు చూసే విధానం ప్రకారంగా ఉంటుంది. సో ఇది ఏంటంటే మన భారత భూమిలో ఇది వేద భూమి, కర్మభూమి, ధర్మభూమి, మన దేవతలు పుట్టిన నడమాడిన వంటి మహోత్కరమైన వంటి పుణ్యభూమి.
ఒకటి ఏంటంటే మీరు చెప్పేవాడితో ఇంకా కొన్ని ఏళ్ళకి ఇప్పుడు ఒక సెలబ్రేషన్గా చూసుకుంటున్నారు, దీనివల్ల ఎట్లా హాని కలగట్లేదని ప్రూఫ్ ఇప్పుడు కనిపిస్తోంది. మనం ఆ రోజుకు వెళ్ళడానికి ఇప్పుడు మనం చెబుతున్నవి మనం పాటిస్తున్నవి అడ్డుగా ఉన్నాయా? అవి అడ్డుగా ఉంటే కొన్ని తొలగించుకోవాలి కదా అనేది వీళ్ళ వర్షన్.
అడ్డుగా అంటూ ఏమీ అక్కడ మనకు కనబడటం లేదు. ఒకటేంటంటే ఆచరించడం అనేది ఒకటి సిద్ధాంతం కనపడుతుంది.
Name a place and there is a marathon.
Running in the snow is a much more tougher thing than running just in the oil field.
Everything is very, very different from the Plains Marathon.
जहाँ से मेरे को लगा था कि it will be a piece of cake, उसके लिए बहुत मेहनत करनी पड़ती है, जैसे दिखता है वैसा होता नहीं है sir.
It is definitely much more tougher.
This and more. Streaming on News 9 Plus.
ఆచరించడం అంటే ఒంటి మీద నీళ్లు పోసుకోవడం ఒకటి ఎత్తు, ఒంటి మీద నీళ్లు పోసుకోలేని ఒకటి స్పర్శ.
ఓకే.
మీకు స్పర్శ ఎప్పుడు తగులుతుంది? నీళ్లు చుక్క పడినప్పుడే స్పర్శ కలుగుతుంది. ఎప్పుడైతే గ్రహణం పట్టినప్పుడే ఆ స్పర్శ అనేది మీకు కనపడుతుంది.
ఓకే.
ఇప్పుడు మీలో ఒక ఉత్సాహం కలుగుతుంది అక్కడ ఉన్న వాళ్ళకి. ఒక పార్క్ దగ్గర వెళ్తున్నారు, బీచ్ దగ్గర వెళ్తున్నారు, ఆ ఉత్సాహం ఎందుకు కలుగుతుంది?
Yes.
స్పర్శ. ఆ స్పర్శ వాళ్ళ శరీరంలో ప్రవేశిస్తుంది కాబట్టి ఆ గ్రహణం అనేది వాళ్ళని ఆకర్షిస్తుంది.
Okay.
ఎందుకు ఆకర్షిస్తుంది అంటే చూడాలని ఒక ఇది. అంటే నార్మల్ డేస్లో సూర్యుడు వస్తూనే ఉంటాడు, అదే వేరే విషయం.
Yes, కానీ వాళ్ళు అది కదా ఏం మనకు కూడా ఇప్పుడు డిస్కస్.
అదే దాని ఆకర్షణ. ఆకర్షణ అంటే ఏంటంటే దాంట్లో ఉన్న ఒక అద్భుతమైన అంటే ఒక ఆకర్షణ గ్రహణంలో ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఆ రోజుల్లో పెద్దవాళ్ళు ఏంటంటే ఇటువంటి గ్రహణము పీడ అంటే ఏంటంటే నెగిటివ్ థింక్ జరగడం ఒకటి, రెండు ఒకటి పాజిటివ్ థింక్ జరగడం ఒకటి. పాజిటివ్ ఏంటంటే ఇప్పుడు కాశీలో, బద్రీలో, కేదార్లో, కొన్ని రిషికేశ్లో, హరిద్వార్లో మహాత్మ యోగులు, తపస్సులు వీళ్ళంతా కూడాను జపతపాలు కూర్చొని ఉంటారు. ఈ గ్రహణం కోసం ఎదురు చూస్తారు.
ఓకే,
వాళ్ళు ఏంటంటే సాధారణంగా రోజులు జపాలు చేస్తున్నాం కానీ ఈ సమయంలో చేసుకోవడం వల్ల పుణ్యం లభిస్తుందని రెండు ఉంది.
అర్థమైంది. పాజిటివిటీ రెండు వర్గాల్లో ఉంది, మంచిది.
అయితే మనం చూసే విధానం ప్రకారంగానే ఈ యొక్క గ్రహణం ఉంది.
రైట్, యా, ఆ స్క్రీన్ మీద మనం క్లియర్గా చూస్తున్నాం.
మనకి
ఎస్, సంపూర్ణ సూర్యగ్రహణం
ఇందాక వచ్చింది మనం మర్చిపోయింది,
చాలా బాగుంది.
మనం మస్ట్లాండ్. యా,
వీక్షిస్తున్నాం.
అయితే ఆ
మనకు కనిపిస్తుంది. ఇంకా టైం ఉన్నా కాకపోతే కొన్ని ప్రాంతాల్లో
లేదు ఆల్రెడీ
విధానంగా పృథ్వీ గారు
ఇలా ఉండడం. ఇప్పుడు ఎగ్జాక్ట్లో టైం ఏంది రఘునందన్ గారు?
11:47 అండి. ఇది ఇందాక మనము చూసింది, బహుశా అది అర్థం కాలేదు. బట్ ఇప్పుడు చూడండి, this is the time now.
సంపూర్ణం
ఎస్, ఇప్పుడు యా మళ్ళీ పిక్ మారింది వేరే ప్లేస్లో, అర్ధచంద్రాకారంలో.
ఇప్పుడు సంపూర్ణం. ఇది మళ్ళీ ఇది వేరే ప్లేస్లో, అంటే అట్ the same time అంటే మీరు దీని యొక్క పాత్కి ఎంత దూరం ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ సెంట్రల్ పాత్ అంటారండి, ఆ పాత్రలు ఉన్న వారికి మాత్రం సంపూర్ణంగా కనిపిస్తుంది. ఆ పాత్ నుంచి కొద్ది దూరంలో ఉన్నారనుకోండి, అక్కడ ఉన్న వాళ్ళకి వారికి పాక్షికంగా కనిపిస్తుంది.
అసలు
ఓకే,
పాక్షిక గ్రహణం
మొత్తం అమెరికా మొత్తం అంతా కూడా, నార్త్ అమెరికాలో మొత్తం అంతా కూడా సంపూర్ణంగా కనపడడం ఉండదు.
కనపడదు.
దాని యొక్క అంబ్రా పెనంబ్రా అంటారనమాట. పెనంబ్రా ఉన్న ప్రాంతంలో ఉన్న వారికి ఏమో ఇది పాక్షికంగా కనిపిస్తుంది వారందరికీ.
ఓకే,
ఈ అంబ్రా డార్క్ పాత్ అంటే ఇప్పుడు మనం నీడ తీసుకోండి, ఇప్పుడు మనం ఇక్కడ వేస్తే మీకు ఒక డార్క్ నీడ ఉంటుంది, దాని చుట్టూ మీకు బాహ్య నీడ ఉంటుంది.
అవును.
సో ఇప్పుడు ఇవాళ ఏం జరుగుతుంది, చంద్రుడి యొక్క నీడ వచ్చి భూమి మీద పడుతుంది. భూమి మీద పడుతున్నప్పుడు ఏమవుతుంది, ఈ ఏదైతే మీకు డార్క్ నీడలో ఉన్న వాళ్ళందరికీ కూడా సంపూర్ణంగా కప్పివేసినట్టుగా ఉంటుంది. అయితే ఇది ఎంత అద్భుతమైన విషయం ఏంటంటేనండి, ఇప్పుడు చంద్రుడు మన సూర్యుడి కన్నా చాలా చిన్నది కదా.
ఓకే,
ఇప్పుడు విద్యార్థులందరూ కూడా ఇంత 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 సో అంత
400 యోజన ఎత్తు పెద్దగా ఉంటాడు సూర్యుడు.
ఎస్,
పెద్ద సూర్యుడిని ఇంత చిన్న చంద్రుడు ఎలా కప్పివేస్తుంది అనేది మనం ఆలోచించవలసిన పరిస్థితి.
అవును కదా, లాజికల్, అది లాజికల్ క్వశ్చన్.
అదే భగవంతుని లీల, ఇదే భగవంతుని లీల,
చిన్న చంద్రుడు అంత పెద్ద సూర్యుడిని అడ్డొస్తే అంత
అంటే
ఇదే భగవంతుని లీల,
సంపూర్తిగా.
డిస్టెన్స్ని బట్టండి.
ఇదే ఒక ధర్మపరమైనటువంటి లీల, ఇదే భగవంతుని ఒక మహత్యం.
ఆగండి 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 ఆగండి. ఇది సరే, ఇది ఒకప్పుడు
ఇది సైంటిస్ట్ కబోలో కూడా అర్థం కాని ఒక సందేహంగా క్వశ్చన్ మార్క్గాను ఉంది.
అలా అనకండి, అట్లా
ఏం అర్థం కాదండి
రైట్ రైట్, మనం మళ్ళీ మన
అనకండి.
సార్.
డిబేట్ కాకుండా
దీంట్లో అర్థం
డిబేట్ కాదు,
మీరు మాట్లాడడానికి పూరి
కాదు. ఒకటి
నిజానికి క్వశ్చన్,
వాస్తవం
హక్కు ఉంది సార్.
ఇప్పుడు
మీరు
సార్, ఒకటి సార్, ఇది మాత్రం చాలా మనం ఖచ్చితంగా డిబేట్
నిజానికి క్వశ్చన్ అయితే జనాలందరికీ అంటే మనం టాపిక్ డిబేట్ అవుతామేమోనని
డిబేట్ అవుతాము. ఒక్క నిమిషం,
కావట్లేదండి.
డిబేటే సార్,
రవికాంత్
ఇది ఒక
వేరే లేదు, డిబేటే.
గారు ఆగండి, రవికాంత్ గారు ఆగండి. ఇప్పుడు ఆయన వారు లీల అన్నారండి.
సేమ్ ఇప్పుడు నేనైతే ఒకటి చెప్తున్నాను రఘునందన్, అదే మీరు చెప్పేదే, ఈ చంద్రుడు ఇంత పెద్ద సూర్యుడికి అడ్డుగా వస్తే సూర్యుడు ఎట్లా మొత్తం అసలు కప్పుకుపోతాడు?
ఇది లీలని అనుకుంటా. అవును,
అది
ఇది కదా
ఈ లాజికల్ ఏమంటారు?
వెరీ లాజికల్ కాదండి, అది
క్వశ్చన్లో లాజిక్ ఉందని నేను అంటున్నా,
క్వశ్చన్లో లాజిక్.
కాదండి.
క్వశ్చన్లో ఇలా కావడం కాదు.
ఇప్పుడు బాల్ అక్కడ పెట్టండి, పెద్ద బాల్ ఆడ పెట్టండి. ఇప్పుడు ఈ స్టూడియో మొత్తం దీన్ని అడ్డం పెడితే మొత్తం కనపడదు, ఆ మొత్తం కనపడదు.
ఓకే,
సో ఇది బేసికల్గా మన సౌర కుటుంబం.
అంటే ఇది భూమికి దగ్గరగా ఉన్నప్పుడు సూర్యుడు, చంద్రుడు పెద్దగా ఉంటాడు, సూర్యుడు భూమికి దగ్గర ఉన్నట్టు. దీనికి ఎన్నో వేల రెట్ల దూరంలో ఉన్న సూర్యుడు అక్కడ దానికి చిన్నగా కనపడుతుంది అంతే.
నేను I try to explain this in simple words. బేసికల్గా ఈ సూర్యుడు మన చంద్రుడి కన్నా 400 రెట్లు పెద్దది, అదేవిధంగా 400 రెట్లు దూరంగా కూడా ఉంది.
మన భూమికి 400 దూరం.
ఓకే, దానివల్ల ఏమవుతుంది అంటే మీకు మైనస్ అయిపోతుంది అది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది సూర్యుడు అనుకుందాం, ఇది మన చంద్రుడు అనుకుందాం.
ఎస్.
ఇవాళ ఏమవుతుంది, మామూలుగా అయితే ఇట్లా వెళ్ళిపోతుంది.
కానీ
ఇంకో ప్రశ్న కూడా అడగాలి ఇక్కడ, మరి ప్రతి నెల ఈ భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతున్నప్పుడు ప్రతి నెల ఎందుకు చంద్రగ్రహణం రాదు, ప్రతి నెల సూర్యగ్రహణం ఎందుకు రాదు అంటే ప్రతి నెల ఒకసారి చంద్రుడు ఇలా వెళ్ళిపోతాడు, లేదా ఒకసారి ఇలా వెళ్ళిపోతాడు. ఇవాళ ఏం జరిగింది అంటే ఈ యొక్క చంద్రుడు భూమి సూర్యుడు ఒకే సరళరేఖలో రావడం, ఓకే, సరళరేఖలో రావడం వల్ల
ఆ ప్రాంతంలో.
18 నెలలకు ఒకసారి జరుగుతుందండి, సంవత్సరానికి.
భూమి మీద కొన్ని ప్లేసెస్, సో భూమి మీద కొన్ని ప్లేసెస్లో ఏమవుతుంది అంటే చంద్రుడి నీడ భూమి మీద పడుతుంది, అక్కడ ఉన్న ప్రాంతంలో ప్రజలకి అది గ్రహణంగా.
సార్.
మీరు లాస్ట్ టైం.